నమస్కారం, YNC news కి స్వాగతం. పలు చోట్ల కాలువలకు గండ్లు పడడంతో కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో బురద కాలువ పొంగి ప్రవహిస్తోంది. దీనితో గ్రామస్తులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, గ్రామస్తులు దగ్గరుండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లోని ప్రాజెక్టుల నుంచి మిగులు జలాలు విడుదల చేయడంతో గ్రామానికి ముప్పు పొంచి ఉందని ఇప్పటికీ గ్రామంలో పునరావాస కేంద్రాలు ఏర్పాట్లు చేశారు. ఈ వరద ముంపుకు గురైన ప్రాంతాలను బత్తుల వెంకటలక్ష్మి, janasena పార్టీ మండల అధ్యక్షులు Addala Srinu, Thanneeru Tataji, market yard chairman Tanakala Nageswararao తదితర కూటమి నాయకులు పరిశీలించారు.